అందరికీ ఈ వీడియోలో మీరు తమ్నేల్ చూశారు కదా ఫ్రెండ్స్, దిష్టి తగిలినప్పుడు ఎలా ఉంటుంది అని అంటే తమ్నేల్ చూశారు, మీకు అర్థమై ఉంటుంది కదా. అన్నిటికన్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి చాలా అంటే చాలా ప్రాబ్లం చేస్తుందండి. మెయిన్గా టైలరింగ్ చేసే వాళ్ళకి, ఒకరి గురించి అయితే నాకు తెలియదు, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. టైలరింగ్ చేసే వాళ్ళకైతే కొంచెం అంటే అందరూ వస్తూ పోతూ ఉంటారు కదా, ఒకరి కళ్ళు ఉన్నట్టు ఒకరి కళ్ళు ఉండవు. పని కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మనం చేయలేము. బట్టలు అయితే వస్తూ ఉంటాయి కానీ బ్లౌజెస్ కుట్టాలి అంటే అస్సలు ఓపిక ఉండదు. అలాంటప్పుడు మనకి వెంటనే రిలీఫ్ ఉండాలి అని అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే లేదా మీకు మీరైనా సరే అంత ఉప్పు కొంచెం ఆవాళ్ళు చేతిలోకి అయితే తీసుకొని మీరు మిషన్ మీద కూర్చొని వేరే వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర దిష్టి తీపించుకోండి. లేదు అని అంటే మిషన్ దిగేటప్పుడైనా అంత ఉప్పుతో దిష్టి తీసుకొని బయటన్నా వేసేయండి, లేదా మంచి నీళ్ళల్లోన్నా వేసేసేసి చెట్టుకైనా పోసేయండి. లేదు అనుకుంటే మీరు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీళ్ళల్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని అయినా మీరు స్నానం చేశారంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నీట్గా పోతుంది. చాలా రిలీఫ్ ఉంటుందండి, చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండదండి హెల్త్. చాలా అంటే చాలా ఇబ్బంది వేస్తూ ఉంటుంది. ఒక తలనొప్పి రావడము, ఒక్కోసారి బట్టలు ఉంటాయి కానీ కుడదాం అనుకుంటాం కానీ కుట్టలేము, విపరీతమైన ఆవులింతలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా దిష్టి కిందకే వస్తాయి నాకు తెలిసినంత వరకు. నేనైతే మా అత్త దగ్గర కానీ అమ్మ దగ్గర కానీ దిష్టి అయితే తీపించుకుంటూ ఉంటాను. ఒక్కోసారి నేనే తీసుకుంటాను, లేదంటే ఇలా వాటర్లో ఉప్పు వేసుకొని అయినా కూడా స్నానం చేసామంటే చాలా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా లేదు మీరు మిషన్ దిగేటప్పుడైనా అంత కర్పూరం దిగదీసేసేసి బయట వేసినా కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి.